సో అబార్షన్ అయిపోతుందేమో అని ఎలా గుర్తుపట్టాలి? ఈ వీడియో మీకోసమే. సో బాగా సివియర్ పెయిన్ వస్తుంది, లోవర్ అబ్డామిన్లో బ్యాక్ పెయిన్ వస్తుంది, బ్లీడింగ్ కనబడుతుంది. ఆ బ్లీడింగ్ కొంచెం బ్రౌనిష్గా బ్లాకిష్గా ఉంది, స్పాటింగ్ స్పాటింగ్ లాగా అవుతుంది. ప్రీవియస్ Pregnancy లో కూడా ఇలానే జరిగింది అన్నప్పుడు ఖచ్చితంగా మనం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. అబార్షన్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. సో ఇమ్మీడియట్గా doctor ని వెళ్తే doctor స్కాన్ చేసి బేబీ గ్రోత్ బాగుందా లేదా, హార్ట్ బీట్ బాగుందా లేదా, హార్ట్ బీట్ రావాల్సిన టైంకి వచ్చిందా లేదా, ఎన్ని వీక్స్ గ్రోత్ ఉంది, వీక్స్ ప్రకారం మీకు గ్రోత్ జరుగుతుందా లేదా, ఎవ్రీథింగ్ మనకి doctor ని కన్సల్ట్ అయినప్పుడు తెలుస్తుంది. దాన్ని బట్టి బేబీ గ్రోత్ హెల్తీగా ఉందా లేదా తెలుసుకోవచ్చు. సో టెన్షన్ పడకండి, స్ట్రెస్ తీసుకోకండి, doctor కన్సల్టేషన్లో ఉండండి, ఫ్రీక్వెంట్గా doctor ని కన్సల్ట్ అవ్వండి. సో మీ Pregnancy స్మూత్గా జరగాలని నేను ఆశిస్తున్నాను. Thank you.